ఎవరమ్మా మీరేనా డీలరు?
నాకు తెలియదు సార్. అవును సార్.
ఏంది అందరికి డబ్బులు ఇస్తా ఉన్నా అంటాను, బియ్యం లేవు పోండి అని.
సార్ నేను ఎవ్వరికి చెప్పలేదు సార్.
అందరు చెప్పింది చెప్తా ఉన్నా, నేనేం కలగైనా ఊహించే చెప్పడంలే, బయట పబ్లిక్ చెప్పింది చెప్తా ఉన్నా మీకు. పబ్లిక్ బయట గగ్గోలు పెడతా ఉన్నారు తల్లి. ఏం పేరు నీ పేరు?
నా పేరు పుష్పలత సార్.
నీ పేరే చెప్పి చెప్తా ఉన్నారు ఆడ, తెలుసా? డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకోండి బియ్యం లేవంటా ఉన్నా అంట పోయిన నెలలో. ఏది గరీబ్ కళ్యాణ్ ఫ్రీ బియ్యం వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యం అవన్నీ మీరు సాయంత్రం అయితే ఆటోలు ఎత్తకపోతా అన్నారని చెప్పి ఆడ కంప్లైంట్ రోడ్డు మీదనే.
అవును సార్.
వీడియో కావాలంటే పెడతా నీకు, చూసుకో.
ఎందుకు సార్, ఎందుకు అబద్ధం ఆడతారేంటి సార్?
ఉండే విషయం చెప్తా ఉన్నా. మరి ఎందుకు మీరు అట్లా చేస్తారు చెప్పండి? వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటారో నెత్తిని పోసుకుంటారో పారేసుకుంటారో మనకు అనవసరం. మీరు డబ్బులు ఇచ్చేదానికి మీకేం హక్కు ఉందండి?
లేదు సార్.
మీరు తప్పు చేస్తా ఉన్నారమ్మా. నాకు వీడియోలు పెడతారు రేపు ఎప్పుడోసారి. మేము ఇంతకు ముందులాగా మామూలుగా మేము క్రిమినల్ కేసులు పెడతాం మేము. క్రిమినల్ కేసులు పెడితే మీరు చాలా ఇబ్బంది పడతారు. ఏమి అవన్నీ మీరు ఆలోచించుకోండి. మీకు హక్కు లేదు. వాళ్ళు ఈ నుంచి ఆటోలో రోజు సాయంత్రం బయటికి పోతా ఉన్నాయి, దానికి మళ్ళీ ఇద్దరు మోటార్ సైకిల్ ఎస్కార్టు, ఇన్ని అన్నీ కథలు కథలు చెప్తా ఉన్నారు ఆడ.
పోలీసు వాళ్ళకి ఇస్తే అరెస్ట్ చేస్తారమ్మా. క్రిమినల్ కేసు ఏంటంటే
మీకు అర్థం కావడంలే
సార్ నేను మాట్లాడచ్చు మాట్లాడుకుని నాకు తెలియదు కానీ నేనైతే ఎవరికి లేదని చెప్పలేదు సార్.
తల్లి. నీ పేరుతో సహా చెప్పి
కావాల్సిన పబ్లిక్ని పిలుస్తాను, పబ్లిక్ని పిలుస్తాను సార్.
పబ్లికే చెప్పారు.
పబ్లిక్ ఏం చెప్పారు,
మరి అలా అలా అలాగే చెప్పారని మరి నేనేం చేయలేను సార్. మరి
నువ్వేం చేయలేవు, నీ మీద పగ వాళ్ళకు కదా, అంతేగా.
పోన్లేదు లేదు సార్,
ముమ్మాటి నువ్వు చెప్పేది అదే ఉంది. నీ నీకు వాళ్ళకు గట్టు తగాదాలు ఉన్నాయి, ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ పెట్టుకున్నారు.
ఏం లేదు సార్. the- ఎవ్వరు గొడవ సార్ ఇక్కడ, ఎవరు
పోమ్మా తల్లి, నువ్వు
నువ్వు ఇన్ఛార్జా
గొడవారు సార్ ఇక్కడ.
విచిత్రంగా
రెగ్యులర్ డీలరమ్మా?
ఏం సార్?
మాట్లాడుతా ఉన్నావు నువ్వు.
ఇన్ఛార్జా రెగ్యులర్ డీలరా?
రెగ్యులర్ డీలర్
రెగ్యులర్ డీలరా? రెండు ముప్పై నాలుగు షాప్ నెంబరు. ఏం పేరు నీ పేరు?
అవును సార్. నా పేరు పుష్పలత సార్.
పుష్పలత. ఆ. ఎందుకు మరి ఆయన
వాళ్ళు పేరుతో సహా చెప్తా ఉన్నారు తల్లి. ఆ పుష్పలత అనే ఆమె డబ్బులు ఇస్తా ఉన్నారు, బియ్యం లేవు, డబ్బులు తీసుకో తీసుకోండి, లేకపోతే మీ బుద్ధి వాళ్ళు చెప్పుకోపోండి అని చెప్పి చెప్తా ఉంది.
ఆవిడ డబ్బులు చేతితో పట్టుకుని ఇస్తాను చెప్తున్నాడు కరెక్ట్ షాప్.
సార్
సాయంత్రం అయితే ఆమె షాపులో నుంచి ఆటోలు పోతా ఉన్నాయి. వీడియో వీడియో పెట్టండి ఆమె నెంబర్ తీసుకొని, ఏమేమి మాట్లాడినారు వాళ్ళు అన్నీ తెలుస్తాయి మీకు.
సార్ నిజం సార్, ఒకసారి చూడు. అంటే నేను ఇస్తుంటే కూడా లేదంటున్నారని మరి
చూపిస్తామ్మా.
ఎందుకు నీకు రేపులే మొన్నాడు యూట్యూబ్లో పెడతాం చూడు, అర్థమవుతుంది.
నేను అలాగే సార్.
ఏముందనుకుంటాను
లైవ్ పెట్టాను, డైరెక్ట్ లైవ్ వెళ్ళింది, లైవ్ చూసుకోండి.
పేజీలో, యూట్యూబ్ కాదు ఫేస్బుక్లో, ఫేస్బుక్లో లైవ్ వచ్చింటుంది చూసుకో.
యూట్యూబ్లోనా సార్? ఉన్నారు సార్, ఉన్నారు సార్. సరే
ఆయన చెప్పాడు, నీ- నీ వివరణ ఏంటి చెప్పమ్మా. నువ్వేంటి అసలు ఆటోలో బియ్యం పట్టుకెళ్ళడం లేదా?
లాంగ్ షాట్.
నువ్వేం డబ్బులు అడగట్లేదా? నీ వివరణ ఏంటి చెప్పు.
సార్. ఇచ్చిన వాళ్ళకి ఇస్తాను, బియ్యం బియ్యం కావాలంటే ఇస్తాను సార్, వద్దంటే డబ్బులు ఇచ్చేస్తాను సార్. నేను అబద్ధం ఆడట్లేదు కదా నేను.
మా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వచ్చా?
కానీ వాళ్ళు కావాలంటే మట్టుకు నేను ఇవ్వకుండా.
వాళ్ళకి ఇవ్వచ్చా?
కాదు అట్టట ఒప్పుకుంటాడు తల్లి నువ్వు.
అమ్మా, ఇప్పుడు కొనడం అన్నది ఉంటే అరెస్ట్ చేయమని ఉంది యాక్ట్లోని.
అవును సార్, అవును సార్.
ఆ.
కొనడం అని అంటే అమ్మా సీనియర్ అలా మాడతారా?
నువ్వు డబ్బులు అడిగితే డబ్బులు ఇస్తా ఉన్నానంటావు ఏంది?
అంటే అందరికి ఇవ్వకూడదు సార్ ఎవరు.
నీకు హక్కు లేదమ్మా, నీకు హక్కు లేదు.
అవును సార్.
నువ్వు నువ్వు వాళ్ళకి డబ్బులు అడగ హక్కు లేదు నీకు.
ఏమైనా సరే అమ్మా ఎందుకు వస్తారా?
ఏందది?
ఏం మాట్లాడుతున్నా?
ఇంకా ఒక కమిషన్ ముందు ఇచ్చిన వారం స్టేట్మెంట్ ఇదే బేస్ చేసుకుని ఇష్యూ ముందు ఇద్దరు కదా.
ఆ, ఆ. ఆ, నువ్వు అలాగే ఎలాగ ఇస్తావు నాకు అర్థం కదా.
నేను ఎవ్వరికి అలా లేదని చెప్పను సార్.
స్టేట్ చైర్మన్ ముందు ఎలా అంటే, స్టేట్ కమిషన్ ముందు ఎలా అంటే,
అది కాదు. ఆ.
నేను ఎవ్వరికి
ఏంటది?
ఏమన్నా నేనే డబ్బులు ఇస్తాను అగ్రీడ్
లేదని చెప్పను. అందుకే ఉన్న వాళ్ళకి ఇవ్వను
నువ్వు ఎవ- నువ్వు ఎవరమ్మా? నువ్వు డబ్బులు వాళ్ళకి అడుగుతా అడగడానికి
అగ్రీడే కదా. వాలంటీర్లు నోరు దారదు ఇంకా అంతకంటే no evidence, no
నీకు గవర్నమెంట్ ఏది చెప్తా చేయాలి తప్ప
sir. నేను అడగలేదు
evidence required అండి.
ఆ, నీకు ఇష్టం చేయడానికి కాదు ఇది.
సార్, నేను అడగలేదు sir,
No evidence required.
ఆ.
నేను అడగలేదు సార్.
Commission director suspend put up అంతే, దానికి ఏం లేదు ప్రాసెస్. కమిషన్ ముందే అలాగే అగ్రీడ్, డబ్బులు తీసుకున్నా
ఏమైంది? వచ్చిందా? సరిపోయిందా?
దొరికింది. అరవై బ్యాగులు ఉండాలి.
నేను ఇస్తానని చెప్పి కొనుక్కున్నాండి.
నో ఎవిడెన్స్ రికార్డ్ అండి.
ఉంది?
ముప్పై ఒకటి.
ఏ తాళమేమో
ఏడాడో పెట్టుకునేది ఏంది బియ్యం? మీరు ఈ కిరాణా దుకాణం నడపడం.
ఇవి ఇవి చాలా సార్ ఇది.
అమ్మా ఇక్కడ కిరాణా దుకాణం నడపకూడదు. నువ్వు ఏంది ఇదేమన్నా బుక్ చేయమని, కేసు బుక్ చేయమని పంపిద్దాం మేము ఇంటికి.
లేదు నాకు అంతకంటే ఇది అంటుంది కదా ఉద్యానం నేను డబ్బులు అయితే ఇంక అంతకంటే ఎవిడెన్స్ కాలే.
వీడియో రికార్డ్ అయింది. పొద్దున్న నెల డబ్బులు ఇస్తా ఉన్నా అని చెప్తా ఉంది కదా.
అది అది వా- ఒక కమిషన్, స్టేట్ కమిషన్ ముందు చెప్పినట్టు అది చెప్తాను.
రామకృష్ణ కూడా రమ్మను.
బాబు ఆరా గారు
ఎవరు ఆరా ఎవరండి?
ఎవిడెన్స్ కదా పట్టుందాన్ని.
సరిగ్గా చూడక.
ఏమండి మీరేం గాడిదలు కాస్తా ఉన్నారండి? వచ్చి చూడాలి కదా ఏం జరుగుతా ఉంది ఏందనేది. ఓపెన్గా పబ్లిక్ చెప్తా ఉన్నారా ఆమె ఆమె డబ్బులు ఇస్తా ఉంది అని. ఆమె కూడా ఒప్పుకుంటా ఉంది నేను డబ్బులు ఇస్తా లేని వాళ్ళకని.
ఒకరికన్నారు సార్, నేను అందరికని చెప్తున్నాను, నాకు అర్థం
బుక్ చేసారి.
రెగ్యులర్ అంటే
నాకు అర్థం అవ్వలేదు సార్.
కానీ కేసు బుక్ చేయండి, ఆమె మీద కేసు బుక్ చేయండి, క్లోజ్ చేయండి, షాప్ సీజ్ చేయండి.
భయపడతారు.
ఇక అవి మొత్తం ఇన్స్పెక్షన్ చేసి
వేరే వేరే షాప్ చూడండి సార్, ఉన్నాయి.
ఇంకా ఏమని కానీ నువ్వు ఏంది నువ్వు
అయిపోయి లోపల ఇంకో గుడిలో రైస్ ఉందని చెప్పు.
మిత్రులు వేసుకున్న మిత్రులు
ఉంటా సార్.
అసలు ఎట్లా అండి మీరు ఎట్లా రన్ చేస్తా ఉన్నారు డీ ఇవి ఇవన్నీ? ఈ షాప్ ఎక్కడ ఎట్లా పెడతారు ఇక్కడ? ఇప్పుడు ఇది రేషన్ షాపా లేకుంటే కిరాణా దుకాణమా? ఏం దే ఏంది ప్రయారిటీ? ఏడాడిన బియ్యం అంతా ఇష్టం వచ్చిన దగ్గర అలా పెట్టుకుంటా ఏది ఏం జరుగుతూ ఉంది అసలు?
నెంబర్లని
లేదండి మీ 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 పాత్రలు ఏంది ఏం జరగవు ఇటటి. హండ్రెడ్ పర్సెంట్ మీకు something is going on fishy.
రెండు వందల డెబ్బై తొమ్మిది
మీరు ఏ జరుగుతా ఉన్నాయి ఇవన్నీ? మీరు ఏం చేస్తా ఉన్నారు? విన్నారు కదా మీరు పబ్లిక్గా చెప్తా ఉన్నారు కదా, ఆమె కూడా చెప్తా ఉంది నేను డబ్బులు వద్దని నెల డబ్బులు ఇస్తా ఉన్నాను.
ఉంది కదా.
అరే వాళ్ళు ఒకడో మొత్తం పబ్లిక్ వంద మంది వంద మంది చెప్పారు, ఒకడో ఇద్దరు
ముప్పై ఏడు కాదు సార్, మాది ఇక్కడ మిషన్లో ఉంటుంది సార్.
వంద కేజీలు ఎందుకు ఉందమ్మా
కదా.
అదే వంద ప్యాకెట్లు సార్.
మిషన్లో?
మిషన్ ఉన్న వాకి
చూడండి మీ దాంట్లో చూడండి ఏమేమి స్టాక్ ఉందో ముందు నోట్ డౌన్ చేయండి స్టాక్ ఫస్ట్.
నూట ముప్పై అని చెప్పింది. షుగర్ ముప్పై ఏడు ఉంటే
ఎన్ని ఉన్నాయి?
ఏంటి ఏంటి ఏ షాప్?
Sugar sir
shop నెంబరు ఎంతమ్మా?
ఎంత చెప్పు? రెండు టూ థర్టీ ఫోర్ రెండు ముప్పై నాలుగు.
ముప్పై నాలుగా
సున్నా ఎనిమిది సున్నా మూడు ఎనభై ఆరు రెండు వందల ముప్పై నాలుగు.
కాదమ్మా, ఉండాలి.
ఇందులో వంద వంద కేజీలు ఎక్కించాను సార్, వంద ప్యాకెట్లు ఎక్కించాను ఇందాక మధ్యాహ్నం కట్టేసి ముందు వంద ప్యాకెట్లు ఎక్కించాను సార్.
ఆ? ఎప్పుడు
ఎండీకి ఎక్కించావా?
ఎండి వచ్చినప్పుడు ఎక్కించాను మధ్యాహ్నం.
మరి ఎక్కించినప్పుడు ఏమో వేసావా?
మరి మరి
నేను వేసాను, తను వేసారు సార్.
తను వేస్తే కరెక్ట్గా లేదా?
మధ్యాహ్నం మధ్యాహ్నం వరకు ఉన్నారు సార్, మధ్యాహ్నం
వేస్తే వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు అది.
ఏ- ఏ- ఈ పాస్లో వేస్తే
వెళ్ళిపోయారు.
ఓపెన్ చేశారా మీ దాంట్లో?
అదే ఇక్కడ ఇక్కడ ఉంది. ఇప్పుడు వేసాకనే వేయలేదా?
చేసుకోండి, మీరే వింటా ఉన్నారు హరికథ.
ఏలు ముద్ర వేసాకనే వేయలేదు, ఇక్కడ స్టాక్ లోడ్ చేయలేదు.
స్టాక్ అందులో ఎక్కించాను సార్.
కాదు, ఇక్కడ
ఫిజికల్గా ఎక్కి
మా మాకు అనవసరం అమ్మా, ఇక్కడ స్టాక్ ఏముంది ఏం లేదనేది చూస్తాం.
ఎక్కువ ఉంది కదా, ముప్పై ఏడు ఉండాలి.
నువ్వు స్టాక్ ఎక్కించడం కాదు,
అవన్నీ ఎక్కియడం తొక్కియడం కాదు.
మిషన్ ఇక్కడ ఇచ్చి వెళ్ళిపోయారు సార్. ఎండిఓ నాలుగు గంటలు మూడు గంటలకి
మా అమ్మా సరే మా అవన్నీ కాదు.
మరి నీకు కన్సలేషన్ నీకు కొట్టాలి కదా, నీకు ఇచ్చేసాడా మళ్ళీ?
నీ నీ
నాకు ఇచ్చి వెళ్ళిపోయాడు సార్. మిషన్ ఉంది, మిషన్ స్టాకును
ఒక నిమిషం అమ్మా, నువ్వు ఆల్రెడీ నువ్వు స్టాక్ అతనికి ఇచ్చావు, అతను రిసీవ్ చేసుకున్నట్టు కూడా చేశాడు. అంటే నీ దగ్గర నీ దగ్గర ముప్పై ఏడు
చేశాడు, మళ్ళీ నాకు తెచ్చిచ్చాడు సార్.
ఎందుకు ఇస్తాడు మళ్ళీ తిరిగి?
కేజీలే ఉండాలి. ముప్పై ఏడు
సార్ అతను హాస్పిటల్కి వెళ్తానని
నేను సరదా ఏంటి ఊరికా చెత్త మాట్లాడుకో. హాస్పిటల్కి వెళ్తాడు, సొల్లు మాట్లాడిన సొల్లు అని చెప్తాడు.
this evidence enough and hundred quintal sugar excess collector గారు పాస్.
మొత్తం సీజ్ చేయండి, వేసుకో,
ఎక్సెస్ లేదు సార్.
చేయండి.
మిషన్ మిషన్ కావాల్సి అతను పిలుస్తాను సార్.
అవన్నీ అనవసరం అమ్మా మాకు.
అవన్నీ అనవసరం.
మీ ఈ పాస్లో ఏముంది
మీ షాప్లో ఉండకూడదు.
అమ్మా ముప్పై ఏడు ఉండాలమ్మా, నూట ముప్పై ఏడు ఉందా?
అవే చూస్తాం మేము.
వంద కేజీలు షుగర్ ఇవ్వలేదు, వెనక ఎక్కువ ఉన్నట్టు ఉంది అది. ముప్పై ఏడు కేజీలు ఉండాలి.
ఆడ అడిగితేనేమో ఆటో వాళ్ళు షుగర్ లేదు ఇవ్వలేదంటా ఉన్నారు.
లేదండి సార్, this మనకి హండ్రెడ్ పర్సెంట్ ఇది.
కేసు
రైస్ చూడు, రైస్ చూడమ్మా,
తర్వాత డ్యూరింగ్ the ఇది
రైస్ చెప్పు, రైస్ ఎంత ఉంది చెప్పు ఒకసారి. స్టాక్ ఎంత చెప్పు, క్లోజింగ్ బ్యాలెన్స్ ఎంత ఉంది చెప్పు దాంట్లో.
చూస్తాను.
సార్ ముప్పై ఏడు తొంభై నాలుగు సార్.
ముప్పై ఏడు క్వింటాల మూడు వేల ఏడు వందల తొంభై నాలుగు కేజీలు.
సార్ మూడు మూడు అవును సార్, అవును సార్.
ఓకే, లెక్కేయండి.
ముప్పై ఏడు క్వింటాలు అంటే డెబ్బై నాలుగు బస్తాలు
లెక్క పెట్టిన బస్తాలు ఎన్ని ఉన్నాయి?
ఆ వెనకాల
అంతే కదండి.
అంతే అంతే.
ఏమన్నా అనుకున్నా అవి అందరూ
అవి ఇవి మొత్తం కలిపి
రైస్ ఎక్సెస్ ఉందా? ఎన్ని ఉన్నాయి
ఎంత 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 చెప్పు అక్కడ వచ్చింది.
అరవై ఐదు బ్యాగులు ఉంది సార్. అరవై ఐదు బ్యాగులు ఉండాలి, డెబ్బై ఏడు బ్యాగులు ఉన్నాయి సార్ మొత్తం. మన త్రూ ఆన్లైన్ డెబ్బై నాలుగు ఉండాలి.
మనకు డెబ్బై నాలుగు ఉండాలండి. సరే ఉండండి.
డెబ్బై నాలుగు.
ఇవి ఎన్ని ఎన్ని ఉన్నాయి మొత్తం ఉన్నారు?
పంతొమ్మిది సార్ ఇవి ఇక్కడ ఇక్కడ పంతొమ్మిది సార్.
ఇవి మొత్తం పంతొమ్మిదా? మొత్తం కలిపి, ఇది కూడా కలిపి.
ఆ, మొత్తం కలిపి ఆ, మొత్తం
ఓకే.
అక్కడ లోపల చూడండి.
ఏరా మన ఇన్స్పెక్టర్ నువ్వు చూడవా, లోకల్ ఇన్స్పెక్టర్ మీరు రాసుకో, మీరు సార్ చేసుకో. షుగర్ ఆల్రెడీ ఎక్స్ట్రా ఉంది రాసుకోండి. ఇక ఇప్పుడు ఈ ఈ కిరాణా ఐటెంలు ఎవరమ్మన్నారమ్మా నిన్ను? ఆ చింతపండు చింతపండు డిపార్ట్మెంట్ ఇచ్చింది కాదు కదా, అవి మరి నీ దగ్గర ఆయిల్ ప్యాకెట్లు కూడా గవర్నమెంట్ ఇవ్వట్లేదు కదా, నువ్వు సొంతంగా వ్యాపారం చేసుకుంటావు.
కాదు ఇవ్వట్లేదు.
అది ఎవరు అమ్ముకోమన్నారు? అది నువ్వు చాలా ఎవరు మీ
ఎవరు అమ్మన్నారు సార్ మీరు?
పెట్టకూడదమ్మా ఇక్కడ.
ఆయన ఏం చేస్తారే?
ఆటో
ఎవరు చేస్తారు?
ధైర్యంగా లేదు సార్, ఉన్న మాట చెప్తున్నాను సార్, ధైర్యం లేదు మా.
కాదమ్మా, లేదు లేదు లేదు, అలా కాదు. ఈ పప్పు ఇవన్నీ ఎవరు అమ్ముకోవాలి? నీకు పర్మిషన్ ఏమన్నా గతంలో గవర్నమెంట్ లేవు కదా.
లేదమ్మా, డీలర్ షాప్ అంటే డీలర్ షాపే ఉండాలా.
ఇప్పుడు ఇది ఇవన్నీ పేస్ట్ పేస్ట్లు కూడా లేవు కదా.
మీరు ఇవన్నీ నేను అమ్ముకుంటానంటే కుదరదు ఇక్కడ.
అరుణ ఫోన్ ఏదమ్మా?
ఏమేమి ఎక్సెస్ ఉన్నాయి? రైసు రైసు పదమూడా?
రైస్ పదమూడు బ్యాగులు ఉంది సార్.
పదమూడు వేల ఎక్సెస్ ఉన్నాయా?
ఎక్సెస్ ఉంది.
ఎక్సెస్ ఉన్నాయా?
అరవై నాలుగు బ్యాగులు ఉండాలి సార్ మనకి, డెబ్బై ఏడు బ్యాగులు ఉంది సార్.
అరవై నాలుగు అంటే మనకు పన్నెండు వందలు
ముందు ముప్పై తొమ్మిది వేలు కదా.
ముప్పై ఒక్క కింటా తొంభై నాలుగు కేజీలు సార్. అంటే ఆరుగురు కలిపినా కానీ
ముప్పై
that is
అదే అరవై అరవై నాలుగు క్వింటాలు
రాసుకొని సరిపోయింది కదా. మీకు ఇష్యూ ఉంది కదా,
అవును సార్.
ఎక్సెస్ ఉంది సార్.
ఇర్రెగ్యులర్గా ఉంది కదండి, అబ్నార్మల్గా ఉంది కదా.
రైస్
సీజ్ చేయండి షాపు.
సార్ మిషన్లో ఉంది సార్.
పా, మిషన్ లేదు గిషన్ లేదు పోమ్మా, మాకే మిషన్, తొక్కల మిషన్ పా.
చేస్తారు. ఇక్కడ నుంచి వేస్తున్నా టీమ్ ఇక్కడ పెట్టి చేసుకో.
ఇప్పుడు నువ్వు మామూలుగా అందరికీ చెప్తావు కదా వాళ్ళకు, మీ బుద్ధి మీ బుద్ధి పుట్టిన వాళ్ళకి చెప్పుకోపో అని చెప్తావు.
సార్ కాదు సార్, మిషన్.
మేము చెప్తాను ఈరోజు నీ బుద్ధి పుట్టిన వాళ్ళకి చెప్పుకోపో, పో సీజ్ చేయండి.